చైనా మాంజాను అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ వెంకటేష్ హెచ్చరించారు. సదాశివపేట పట్టణంలోని గాలిపటాలు, మాంజా విక్రయ కేంద్రాల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ చైనా మాంజాను ప్రభుత్వం నిషేధించిందని, నిబంధనలు అతిక్రమించి చైనా మాంజా విక్రయాలు జరిపితే వారిపై చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు షాపుల లైసెన్సులు రద్దు చేస్తామని హెచ్చరించారు. జరిమానాతో పాటు జైలు శిక్ష పడే అవకాశం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ పెంటయ్య, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి ఫెస్టివల్ను పురస్కరించుకొని కైట్లు ఎగిరేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో చైనా మాంజాలు వాడరాదు. ఈ చైనా మాంజాల వల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. మనుషుల ప్రాణాలు పోయినాయి, చాలా మటుకు గాయాలైనాయి, గొంతు గాయాలు, తర్వాత కాలు తెగిపోవడం జరిగింది. ఎవరైనా చైనా మాంజాలు అమ్మితే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి. చైనా మాంజా ఈ సింథటిక్ అదేవిధంగా గాజు పెంకుల రసాయన మిశ్రమాలతో తయారు చేసి ఉంది. చైనా మాంజా అమ్మరాదు, చైనా మాంజా వాడరాదు. ఒకవేళ ఎవరైనా చైనా మాంజా అమ్మినచో వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా తల్లిదండ్రులు ఈ పిల్లలు ఎగిరేసేటువంటి క్రమంలో జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళని అబ్జర్వ్ చేస్తుండాలి. పిల్లలు తెలిసి తెలియక బిల్డింగ్ల పైకి వెళ్ళి ఆ ఎలక్ట్రికల్ వైర్లు వైర్లు తాకి అదేవిధంగా కింద పడిపోవడము, ఎలక్ట్రికల్ వైర్లు తాకి షాక్ తగలడం అట్లాంటి ఇన్సిడెంట్లు కూడా జరిగినాయి. కాబట్టి తల్లిదండ్రులు కూడా పిల్లలు చిన్న పిల్లలు కైట్లు ఎగిరేసేటువంటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరు కూడా చైనా మాంజా వాడొద్దు, దానివల్ల అనర్థాలు ఉన్నాయి, ప్రాణాలు పోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి వాళ్ళ చైనా మాంజా ఎవరైనా అమ్మితే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం.